నాలుగవ జయంతి ఉత్సవాలను ప్రతి పల్లె నుంచి దళితులు మరి కదిలి రావాలి హుస్నాబాద్ పట్టణానికి. అదేవిధంగా ఈరోజు పిలువగానే విచ్చేసినటువంటి దళిత మిత్రులందరికీ మరియు
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణం, మండలం, పరిసర ప్రాంతాల నుండి హుస్నాబాద్ పట్టణంలో జరిగేటువంటి అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం వారు చేసిన కృషి ఫలితాలు దళిత వర్గాలకు ఏమాత్రం చెందడం లేదు. ఇంకా అన్ని చెందాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడే ఈ సమస్యల పరిష్కారం అయితే కాబట్టి మనమంతా ఈ బ ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దళితుల ఐక్యతను చాటినటువంటి మరి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ఒక ఆనవాయితీ ఉంది. ఇంతకుముందు చంద్రమౌళి గారు చెప్పిన విధంగా ఒక వర్గాలుగా కాకుండా కలిసికట్టుగా ఉన్నామనే దానికి సంకేతంగా సభాధ్యక్షులు ఒక వర్గానికి ఇస్తే మరి కన్వీనర్గా ఒకరికి ఇచ్చేటువంటి ఆనవాయితీని మరి చిన్నప్పటి నుంచి మేము చూసేటువంటి ప్రక్రియ. మరి ఎక్కువ శాతం ఈ మన మండలంలో దళితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ మహనీయుని జయంత్యుత్సవాలకు ప్రతి గ్రామం నుంచి ఎక్కువ శాతం జనాలను తీసుకొచ్చి, ఎందుకంటే మన మహనీయుని కోసం మనం చెప్పుకునేది తక్కువైతే ఆ వేదికలో ఉన్నటువంటి వక్తలు చెప్పినటువంటి విషయాలను తెలుసుకునేటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి మనము చెప్తే వాళ్ళు ఎక్కువ శాతం వినరు. ఈ వేదికను పురస్కరించుకొని అధికంగా జనాలను తీసుకువచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించి ఆయన చేసినటువంటి హక్కులను మనం తెలుసుకునేటువంటి విషయాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి వాటి కోసం ఎక్కువ శాతం మనం జనాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళను బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న నా కుటుంబ సభ్యులందరికీ, అంబేద్కర్ వారసులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
హుస్నాబాద్ పట్టణ మరియు మండల మండలం ఆధ్వర్యంలో మన ఏదైతే మహనీయుల ఉత్సవాలు జరుగుతున్నాయో దానికోసం ఒక కమిటీ వేసుకొని ఆ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని ఒక ఆలోచన అనేది చేయడం జరిగింది. అందులో బాధ్యులు దళిత సంఘాల నాయకులు చంద్రబాబు గారికి, అలాగే వివిధ స్థాయిలో ఉన్నటువంటి మా దళిత నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి జరగబోయే కార్యక్రమాలు అనేటివి మంచి కమిటీ చేసుకొని మన మందిని మనం తీసుకుపోయగలిగితే మంచి ప్రోగ్రాం కూడా సక్సెస్ అవుతుంది. మంత్రి గారు కూడా వస్తారు కాబట్టి మన యొక్క సమస్యలు కూడా వినియోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి యువతను ఎక్కువ మొబిలైజ్ చేసుకో.
మన హుస్నాబాద్ పట్టణంలో బాలుర పాఠశాల ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఏదైతే మహనీయుల వేడుకలకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి ఒక్కరం కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రమౌళి అన్న గారు అందరికీ పిలుపు మేరకు రావడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా మహిళా మనులకి అలాగే అన్నయ్యలకు తమ్ముళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహనీయులు వారు చేసిన సేవలు మనం తప్పకుండా అందరము వినియోగించుకుంటున్నాం కాబట్టి వారి ఆలోచన విధానాలని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా.
మిగతా ప్రతి ఒక్క మిత్రులకు అందరికీ జై. మనకు ఇప్పుడు జరిగే పదో తారీఖు అంబేద్కర్ నూట నలభై మూడవ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఊరు నుంచి మినిమం ఒక్కరు ఒక ఐదుగురు.
అంబేద్కర్ ఐక్యవేదిక సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ జై భీములు. రేపు పద్నాలుగు తారీఖు నాడు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఉత్సవ కమిటీ వేసుకోవడానికి విచ్చేసినట్టు అందరికీ ధన్యవాదాలు. పద్నాలుగు తారీఖు నాడు ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి యువతను ఎక్కువ తీసుకొచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ఇప్పుడు సంపత్ గారు అన్నట్టుగా గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి అంబేద్కర్.
పట్టణ మండల దళితుల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఈ మహనీయుల జయంతి ఉత్సవాల సందర్భంగా జయంతోత్సవ కమిటీ ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మండలంలోని అన్ని గ్రామాల నుంచి అధిక సంఖ్యలో దళితులు పాల్గొని, ఇక్కడ పట్టణంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసి మన యొక్క సమస్యలను మన మంత్రి గారి దృష్టికి ఆ అంబేద్కర్ చౌరస్తాలో మన ప్రోగ్రాం.